నక్షత్రాలు వాటి స్వభావాలు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నక్షత్రాలు వాటి స్వభావాలు కార్యక్రమంలో శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకుందాం. మనకి ఈ నక్షత్ర వివరాలు తెలియచేయడానికి మనతో పాటున్నారు బ్రహ్మశ్రీ చెల్లా శ్రీనివాస శర్మ గారు, ఆస్థాన సిద్ధాంతి, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఈరోజు మన ప్రోగ్రాంలో శ్రవణ నక్షత్రం గురించి వివరాలు తెలియజేస్తారండి.
తప్పనిసరిగా. దుర్గే స్మృతా హరసి భీతి అశేష జంతోః స్వస్థైః స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ధచిత్తా. శ్రవణ నక్షత్రం మూడు తారలతో సమష్టిగా కూడుకున్నటువంటి నక్షత్రం. మత్స్యాకృతిగా ఉండి నలుపు రంగులను కలిగినటువంటిది ఈ నక్షత్రం. దేవగణానికి చెందినటువంటి నక్షత్రం ఈ శ్రవణ నక్షత్రం. అంటే మనకి వెంకటేశ్వర స్వామి వారు ఆవిర్భావించినటువంటి నక్షత్రం కూడా ఈ శ్రవణ నక్షత్రమే చెప్పబడుతూ ఉన్నది.
ఓకే.
నాడి అంచనాడి, యోని వచ్చేసరికల్లా వానరం. ఇది పురుష నక్షత్రము, విష్ణువు దైవత్వం. అందుకే చెప్పాను విష్ణువు వెంకటేశ్వర స్వామి ఆవిర్భావం ఉన్నటువంటి నక్షత్రం అని కూడా. ఊర్ధ్వముఖం కలిగి ఉంటుంది, స్థిర స్వభావాన్ని సూచన చేస్తూ ఉంది ఈ లక్ష ఈ నక్షత్రం. కొంత చంచల గుణం కలిగినటువంటిది. ఇందాక చెప్పుకున్నామా ఆ నక్షత్రం వాయుమండలం అని, ఇది దైవమండలానికి సంబంధించినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రము బాహ్య ప్రదేశములందు బలము కలిగినటువంటి నక్షత్రం. ఇక ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క స్వభావాలు, లక్షణాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం.
ఓకే.
శ్రవణ నక్షత్రంలో చెందిన జన్మించినటువంటి వారు సాధారణంగా ఎత్తు కలిగి ఉంటారు, కొంచెం స్థూలంగా ఉండి అనేటువంటి దేహం, అంటే ఎత్తుకు సరిపడా స్థూలాన్ని మందాన్ని కలిగినటువంటి దేహం కలిగిన వారే ఉంటారు. గంభీరంగా ఉంటారు, చక్కటి ముఖము కలిగినటువంటి వారు ఉంటారు అయి ఉంటారు. ముఖ వర్చస్సు చక్కగా ఉంటుంది వీరిది. పొడవైన చేతులు, కాళ్ళు ఉంటాయి. విశాలమైనటువంటి వక్షస్థలము కలిగి ఉంటారు.
చక్కగా చూడటానికి ముచ్చటగా మంచి మనోబలం కలిగి ఉంటారు. విజ్ఞాన శక్తి వీరికి ఎక్కువగా కలిగి ఉన్నటువంటి వారే ఉంటారు. కొంచెం చంచల స్వభావం కూడా కలిగి ఉంటారు. ఆత్మాభిమానం ఎక్కువ వీరికి, ఔదార్యం ఎక్కువ, ప్రేమ, దయ ఇవన్నీ వీరికి ఉంటాయి. ఇతరుల యందు సహచర ప్రాణాః అంటే తోటి ప్రాణులన్నీ కూడా నాతో సమానమే. అంటే నిష్కారణంగా ఏ జీవిని కూడా హింసిస్తే దానికి ఏ విధమైన బాధ కలుగుతుందో నాకు కూడా అంతే బాధ కలుగుతుంది అనేటువంటి తత్వంలో ఉంటారు.
జాలి గుణం అలాంటివి ఎక్కువగా ఉంటాయి
జాలి ఉంటుంది, కోపం ఉంటుంది, కానీ ఆ కోపాన్ని పైకి కనిపించరు. కొంతమంది ఉంటారు, పిలిస్తే కానీ పలకరు. ఏందంటే ఆల్రెడీ అప్పటికే అతని కోపం వచ్చింది మన మీద, సైలెంట్గా ఉండిపోతారు.
సైలెంట్గా ఉండిపోతుంటారు. ఓకే.
కోపం అనేది బహిర్గతం చేసేటటువంటి కోపం కాదు, ఇది ఒక రకమైనటువంటి కోపం. అటువంటి లక్షణం కలిగి ఉంటారు. ఎప్పుడు చక్కగా పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు వేసుకొని చక్కగా కట్టుకునేటటువంటి, నీటుగా అందంగా అలంకారం చేసుకొని కట్టుకునేటువంటి తత్వం కలిగిన వారే ఉంటారు. గంభీరంగా ఉండి మధుర మధురముగాను చక్కగా మనసులో ఏ విషయాన్ని కూడా దాచలేరు. ఇలా చెప్పారంటే అలా వెంటనే వదిలేస్తారు. ఏది దాగదు వీరికి విషయంలో, ఏ విషయం కూడా వీరికి. సోదరుల్ని, తన తోబుట్టువుల్ని చక్కగా చూసుకునేటటువంటి వారే ఉంటారు. వారి వారిని చక్కగా ప్రేమించేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు వీరు. మంచి విషయాలలో మంచిగా అందరినీ కూడా కలుపుగోలుగా ఉండి అందరి ఎడల ప్రేమానురాగాలు కలిగేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ శ్రవణ నక్షత్ర జాతకానికి సంబంధించినటువంటి వారు తామస, రాజస ఇవి రెండు రకాల గుణాలు. ఈ రెండు రకాల గుణాలు మిశ్రమంతో కూడుకున్న వారై ఉంటారు. వీరు ఎదుటివారి యొక్క మనోభావాల్ని అర్థం చేసుకొని సంబంధిత అంటే సందర్భోచితంగా ఆ సందర్భం వచ్చినప్పుడు మాత్రమే స్పందిస్తారు, ప్రవర్తించేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే తలపెట్టినటువంటి కార్యాలు ఆశాంతము పూర్తి కావు. ఇది వీళ్ళకున్నటువంటి ఒక చిన్న ఇది. ఒక కార్యక్రమాన్ని తలపెడితే మధ్యలో లేచి వెళ్ళిపోవటము, ఒక కొంతవరకు చేసిన తర్వాత పూర్తిగా అయ్యేటటువంటి తత్వం తక్కువ, చేయలేరు, స్థితులు కొంచెం చేయలేరు.
పూర్తి చేయలేరేమో వీళ్ళు ఇంకా.
అది ఎంతో గ్రహస్థితిగతుల యొక్క అనుకూలం ఉంటే తప్పితే అన్ని కార్యాల్లో పూర్తిగా గావించేటువంటి తత్వం వీరిలో లోపించదు. అంటే వెనక పెద్దలు అంటుంటారు, ఏంద్ర అన్ని సగం సగం పనులు చేసి వదిలిపెడతావు అని.
అవునవును.
అంటే ఇప్పుడు నేను లా చదువుతానంటాడు, లాలో ఫస్ట్ ఇయర్ చదివిన తర్వాత కాదు ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ బాగుందన్నారని బీఎస్సీ ఫస్ట్ ఇయర్ కంప్యూటర్ చేస్తాడు. అందులో ఎవరో ఏదో చెప్పారని ఇది బాగలేదు, ఇప్పుడు ట్రెండ్ ఇది కాదు నాయన ఇంకోటి అని చెప్పగానే దాని వైపు నొక్కుతారు.
ఓకే. ఎవరైనా ఏదైనా చెప్తే కూడా త్వరగా నమ్మే ఒక స్వభావం ఉంటుంది.
చెప్తా అది అని ఆ విధమైనటువంటి తత్వాన్ని కలిగి చంచల స్వభావం అని కూడా చెప్పాం.
చెప్పుకున్నాం.
అలా మారటము అనేది చంచల స్వభావము.
పూర్తిగా సాఫీగా ఏ పనిలో లేరు అని చెప్పడం, ఇవి రెండు కలిపితేనే ఇప్పుడు నేను చెప్పినవి వస్తుంది ఉదాహరణ సరిపోతుంది.
అవునవును.
అట్లా కలిగి ఉంటూ ఉంటారు ఎక్కువగా. భోగప్రదము, విలాసవంతులు, భోజన ప్రియులు, చక్కగా అన్ని రకాలుగా. అంటే ఏదైనా కామము అంటే అర్థము ఇది మంచికి సంబంధించింది కావచ్చు, ఇంకోటి కావచ్చు. అంటే ఏదైనా ఒక దాని మీద కోరిక కలిగింది అంటే ఒక వస్తువు మీద ఆ వస్తువు వచ్చేంత వరకు కూడా వీరు దాని మీదనే ధ్యాస ఉంటారు. ఇతర పనులన్నీ పక్కన పెట్టేయటం జరుగుతుంది. దీనివల్ల పనుల్లో వృద్ధిలో కుంటుపడి జ్ఞానం తరిగిపోతూ ఉంటుంది. జ్ఞానం తరగమంటే పెంపొందించేటటువంటి ఇది దిశగా ఉండరు. దానికంటే కూడా నా పని నెరవేరలేదనేటటువంటి తత్వంలోనే ఉంటారు.
అనుకున్నది వెంటనే జరిగిపోవాలి అనే ఒక కాన్సెప్ట్.
జరిగిపోవాలి. పరీక్షకి వెళ్తున్నాడు, పరీక్షకి టైం అయింది, ఒక తనకి ఇష్టమైంది కనిపించింది అనుకోండి, దీని మీద ఉంటుంది. కానీ పరీక్షకి వెళ్ళి పరీక్ష రాయాలి, టైం అయిపోతే రానీరు అనేది అక్కర్లే, రాయకపోతే నెక్స్ట్ తర్వాత రాసుకోవచ్చు అనే ఆలోచనతో ఉంటారు. కానీ తనకి ఇష్టమైంది ఇప్పుడు ఇది తప్పితే తర్వాత రాదేమో అనేటటువంటి భావనతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఆలస్యంగా సంతతి కలిగి వీళ్ళకి సంతాన విషయంలో ఈ నక్షత్ర జాతకులకి ఆలస్యంగా సంతానం కలుగుతుంది. వివాహం అయిన తర్వాత వెంటనే కాకుండా కొంచెం ఆలస్యంగా సంతానం కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి ఈ నక్షత్ర జాతకులకి. అయితే పొట్టకు సంబంధించి కానీ, హృదయానికి సంబంధించి, నరాలకు సంబంధించినటువంటి చిన్న చిన్న వ్యాధులు వీరికి సంక్రమించే వ్యాధుల్లో వీటికి సంబంధించిన వ్యాధులు సంక్రమించే అవకాశాలు వీరికి ఇరవయో సంవత్సరంలో కానీ ఇరవై తొమ్మిదో సంవత్సరంలో కానీ కొంచెం కష్టాలు వచ్చేటటువంటి సందర్భ సంవత్సరాలు అవి. ఆ సంవత్సరాల్లో ఆర్థిక పరంగా కావచ్చు, ఇతరుల సంతాన పరంగా కావచ్చు, ఇటువంటి వాటి వల్ల కొంత కష్టములు అనేవి అయితే మాత్రం ఆ సమయాల్లో వస్తాయి.
అంటే ఆర్థిక పరమైనయా లేకపోతే ఆరోగ్యం? మరి ఈ శ్రవణ నక్షత్రంలో ఏ పాదాల్లో పుట్టిన వారు మరి ఎలా ఉంటుందండి వారి జాతకం కానీ వారి భవిష్యత్తు కానీ?
తప్పనిసరిగా ముందుగా మొదటి పాదంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తీసుకుందాం తల్లి. ఈ మొదటి పాదంలో పుట్టినటువంటి వారిని మంగళాంశ అని పేరు. అంటే ఈ ఈ నక్షత్ర జాతకులు మొదటి పాదంలో పుట్టినటువంటి వారు క్రోధగుణము కలిగి కలహప్రియులుగా ఉంటారు. వీరికి ముప్పై ఆరో సంవత్సరం వచ్చిన తర్వాత కానీ స్థిరత్వం కలగదు. అప్పటి వరకు స్థిరమైనటువంటి ఒక జీవనాధారం కానీ స్థిరత్వం అనేటటువంటి ఉండదు.
అప్పటి వరకు
అప్పుడు మాత్రం వీరికి స్థిరత్వం కలుగుతుంది. ముప్పై శత్రుబాధలు
అంటే ఏదైనా జాబ్ కానీ లేదా లైఫ్ సెటిల్మెంట్ కూడా ముప్పై ఆరు ఏళ్ళ వరకు ఉండదంటారా?
అంతే, అప్పటి వరకు ఉండదు.
ఆహా.
తాత్కాలిక జాబులే ఉంటాయి కానీ సంపూర్ణంగా ఇక ఇక జీవితంలో పర్వాలేదు, ఎంతో కొంత ఇక దీన్ని దీంతో ఇక మన జీవితాంతం గడిపేయచ్చు అనేటువంటిది కావాలంటే స్థిరత్వం కలవ కలగాలంటే ఆ సంవత్సరం రావాలి వీరికి.
ముందు చెప్పుకున్నట్టుగా ఎలాగో చంచలమైన స్వభావం కాబట్టి సగం.
చంచలం, అవునవును అవును. అందువల్లనే వీరు అన్నిట్లో తిరిగి అనుభవంతో చివరికి ఒకదాన్ని ఎంచుకొని స్థిరపడిపోతారు.
ఓకే.
మంచి ప్రశ్న అడిగారు మీరు ఈ విషయంలో.
<laughs> అదే.
ఈ శ్రవణ నక్షత్రంలో ఇక ధనం కూడా దుర్వినియ వినియోగం అంటే అవసరమైన వాటికి వినియోగించేటటువంటి తత్వం కలిగి ఉండరు.
హుహు.
అనవసరమైన వాటికి ధనాన్ని వినియోగించేటటువంటి పద్ధ స్వభావాన్ని కలిగి ఉంటారు.
అదే ముందు చెప్పుకున్నట్టుగా వాళ్ళు కావాలి అనుకున్నది వెంటనే అయిపోవాలి. దానికి ధనం ఏదున్నా పర్వాలేదు ఎంతున్నా.
అది దుర్వ్యయం అంతే, అది అందువల్ల దుర్వ్యయం.
ఓకే. హుహు.
అదేవిధంగా రెండవ పాదంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తీసుకుందాం. వీరికి భోక్తాంశ అంటారు. అందుకే ఇందాక శ్రవణ నక్షత్రం చెప్పుకున్నాం, భోజన ప్రియులు అని కూడా చెప్పుకున్నాం.
హ్మ్.
వీరికి భోజన ప్రియులు, విందు వినోదాలలో పాల్గొనటం అంటే బాగా ఇష్టం, షికారు చేయటం అంటే ఇష్టం, ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాల్లో వాళ్ళు తిరగటం అంటే ఉండటం అంటే బాగా ఇష్టం, ప్రీతికరంగా కలిగి ఉంటారు.
హుహు. తిరగటం, వెళ్ళటం. హ్మ్.
సుఖి భోగి అని చెప్పారు వీరు. ఇట్లానే కాకుండా వీరు మంచి ప్రజ్ఞ కలిగిన వారు ఉంటారు. రెండోది మాయోపాయములు కలిగిన వారై ఉంటారు. ఎది అంటే ఎదుటి వారికి నాకు ఆ వస్తువు కావాలి అంటే అది అవతల వాడు ఇచ్చే స్థితిలో ఉండడు.
హుహు. హ్మ్.
ఒక గంట తర్వాత ఎదుటి వ్యక్తి ఇతనికి ఇచ్చి వెళ్తారు. అంటే మాయోపాయమైన ఉపాయముల చేత వారిని మెప్పిస్తాడు.
ఆహా!
వెంటనే ఇది నాకు అవసరం లేదని ఉంచుకొని ఎదుటివాడు ఇచ్చేస్తాడు. అటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
హుహుహు.
మా ఎలాగైనా సరే సాధించుకుంటారు.
ఎలాగైనా తన ప్ర తన పనినైతే సాధించుకుంటారు ఫైనల్‌గా. ఓకే.
అంటే మామూలుగా సాధించుకోవటం కష్టపడి వేరు, మాయోపాయముల చేత కలిగించుకునేటటువంటిది వేరు.
వేరు. అవును.
ఆ ఆ పద్ధతిలో లక్షణాలు కలిగి ఉంటారు వీరు. ఈ శ్రవణ నక్షత్రంలో మూడో పాదంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తీసుకుందాం. ఈ మూడో పాదంలో పుట్టినటువంటి విచక్షణాంశ అంటాం మనం. బహుయుక్తి పరులు అంటే మంచి తెలివితేటలు, దూరదృష్టి కలిగినటువంటి వారు.
హ్మ్.
రాబోయే యాభై సంవత్సరాల విషయంలో కూడా ఏ విధంగా జీవనం చేయాలి ఎలా అంటే ముందు ఆలోచన, దూరదృష్టి, దూరదృష్టి ఎక్కువ వీరికి.
హుహు.
మంచి ప్రజ్ఞాశాలి, యుక్తి కలిగి ఉంటారు, తెలివితేటల్లో విద్యలలో మంచి రాణింపు కలిగినటువంటి వారై ఉంటారు వీరు. మంచి స్వతంత్ర వృత్తులను కూడా చేపట్టేటువంటి తత్వం, అంటే వ్యాపారాలను ఎక్కువ చేసే ఇది ఉంటుంది.
హుహు.
ప్రఖ్యాతమైనటువంటి సంస్థలను నడిపేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు.
హుహు.
మంచి ఉన్నత స్థితిలో కలిగి ఉంటారు. భోగభాగ్యాలను అనుభవించి పది మందికి చేయూతనిచ్చే సేవ చేసేటటువంటి కార్యక్రమాలలో నిమగ్నమైనటువంటి తత్వాన్ని, స్వభావాన్ని కలిగినటువంటి వారే ఉంటారు.
హుహు. అంటే వీళ్ళు సక్సెస్ రేట్ వీళ్ళకి ఎక్కువగా ఉందంటారా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే?
వీళ్ళకి ఎక్కువగా ఈ పాదంలో ఉన్న వారికి పోల్చుకుంటే వారికంటే వీరికే సక్సెస్ రేటు ఎక్కువగా ఉందని చెప్పాలి.
అవును. హుహు.
అయితే మీరు ప్రశ్న వేయొచ్చు నన్ను, మిగిలిన పాదాల వారికి మరి దీనికి రావటానికి ఏ విధంగా సక్సెస్ రేట్ అని.
హ్మ్. ఆహా! అవును.
వారికి కూడా వచ్చే అవకాశం ఉంది. మిగిలిన పాదంలో వారికి సక్సెస్ రేట్ అని బాధపడవసరం లేదు.
హ్మ్.
ఆయా గండ సమయాలలో కానీ కూడనటువంటి సమయాల్లో వారి పరిహారాలు చేసుకున్నట్లయితే వారికి కూడా నాలుగో పాదంలో వచ్చినటువంటి లక్షణాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఆహా!
చేసుకోవటానికి మార్గాలు ఉన్నాయి పరిహారాలు చేసుకున్నట్లయితే తప్పనిసరిగా.
చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే కొంతవరకు సక్సెస్ అవ్వచ్చు.
అట్లనే ఈ శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి నాలుగో పాదంలో వారికి ధర్మగుణము, ఆధ్యాత్మికత చింతన ఇవన్నీ ఎక్కువగా ఉంటే వృద్ధాప్యంలో సుఖపడతారు వీరు బాగా. అంటే ప్రారంభం నుంచి ఒక ఫిఫ్టీ ఇయర్స్ వరకు కష్టంతో కూడుకున్నటువంటి సుఖాన్ని అనుభవిస్తారు. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత నుంచి చక్కగా వీరికి మంచి సుఖంతో జీవనము సాగిపోతూ ఉంటుంది. అన్ని విధాల గౌరవము, కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా లభిస్తాయి. ఈ లక్షణాలతో వీరు ఈ ఈ పాదాల వారికి ఈ లక్షణాలతో వీరికి కలిగి ఉంటారు. అయితే ఈ స్వభావాల్ని మార్చేటటువంటి లక్షణాలు మనం ఈ జన్మించినటువంటి సమయ గడియలను ఆధారం చేసుకొని గ్రహస్థితిగతుల యొక్క మార్పుల చేత తప్పించవచ్చు, తప్పిపోయే మార్గం ఉంది.
ఓకే, కొంతవరకు అయితే మనం చేయవచ్చు.
ఖచ్చితంగా ఇదే జరుగుతాయి అనేటటువంటిది కాదు, మార్పులు కూడా జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి వాటిని బట్టి. ఇంతే కాకుండా ఇక ఈ నక్షత్రం వారికి ప్రారంభ దశలు ప్రారంభ దశలు శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. అంటే రోహిణీ నక్షత్రానికి, హస్తా నక్షత్రానికి, శ్రవణ నక్షత్రానికి ఈ మూడు నక్షత్రాలకు అధిపతి చంద్రుడే. చంద్రుడు మనస్సు కారకుడు, సంకల్పకారకుడు చంద్రుడు. అటువంటి చంద్రమహర్దశతో వీరి జీవితం ప్రారంభమవుతుంది. చంద్రమహర్దశ పది సంవత్సరాలు, తర్వాత కుజమహర్దశ ఏడు సంవత్సరాలు, రాహు మహర్దశ పద్దెనిమిది సంవత్సరాలు, గురు మహర్దశ పదహారు సంవత్సరాలు, అదేవిధంగా శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరాలు, బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు, కేతు మహర్దశ ఏడు సంవత్సరాలు, శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరాలు, రవి దశ ఆరు సంవత్సరాలు. ఇవన్నీ కూడా జీవితంలో ఆయా దశల వారీగా జీవిత చక్రం నడిచి అనుభవంలోకి వస్తాయి. ఈ మహర్దశలు వీరికి వరుసగా అనుభవంలోకి వస్తాయి ఆయా దశల్లో.
అంటే ఇక్కడ మనం చెప్పుకున్న లక్షణాలు అయితే ఏంటి, దశలు అయితే ఏంటి గురుగారు, ఇవన్నీ కూడా స్త్రీ పురుషులకి ఇద్దరికీ ఒకే రకంగా ఉంటాయా?
ఒకటే ఒకే రకంగా ఉంటుందమ్మా.
కొంతవరకు మార్పులు
ఎందుకంటే దశ అనేది నక్షత్రాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నక్షత్రనాథుడు ఆయా దశలతోటే ప్రారంభమవుతుంది కాబట్టి ఎవరికైనా కానీ అదే దశ నడుస్తుంది. దశలలో మార్పులు ఏమీ ఉండవు.
దశలవే, లక్షణాలు కూడా అవేనా?
లక్షణాలు లక్షణాల్లో మార్పులు తెచ్చుకోవచ్చు.
కొంతవరకు
మార్పులు లక్షణాలు వేరువేరుగా మార్పులు ఉంటాయి. అంటే పుట్టిన గడియాలు సంబ సంబంధించినటువంటి లక్ష విషయాల్లో కావచ్చు, పాదభేదం వల్ల కావచ్చు, లక్షణాల్లో మార్పులు వస్తుంటాయి.
అంతేగాని స్త్రీ పురుష అనే భేదం అయితే ఏది లేదు.
అంతేగాని లేదు నక్షత్రాలు వచ్చేసరికల్లా.
ఓకే,
ఇక స్వభావాలు వచ్చేసరికల్లా స్త్రీకి సంబంధించినటువంటి లక్షణాలు ఎట్లా ఉంటాయి, అవి కొంచెం భిన్నంగా, పురుషుల కంటే కూడా కొంచెం భిన్నంగా ఉంటాయి. వీరు ఎట్లా ఉంటారంటే కోమలమైనటువంటి కొంచెం బక్కపలసగా ఉండేటటువంటి శరీర దారుఢ్యాన్ని కలిగి ఉంటారు వీరు. గుండ్రనిది చిన్నని చిన్న ముఖము, అది కొంచెం వెడల్పు ఎక్కువగా ఉన్నటువంటి ముఖాన్ని కలిగి ఉండేటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. వెడల్పైనటువంటి నేత్రాలు, చిన్న చెవులు, ఎత్తైనటువంటి చెక్కిళ్ళు, చేతులు, పాదాలు, పిక్కలు ఇవన్నీ కూడా కొంచెం పెద్దవిగా ఉండి ఉంటాయి.
చూపులు అనేవి చంచలముగా ఉంటాయి. కొంతమంది చూస్తే ఆ చూపుతోటే మనకి ఇంకో ఒక రకమైనటువంటి ఇది కలుగుతూ ఉంటుంది. అది స్థిరమైనటువంటి కానీ అంటే వెనక పెద్దలు చెబుతూ ఉంటారు, ఏవి లేడి చూపులు రా వీళ్ళు అనేది అంటూ ఉంటుంటారు. అందుకని చిక్కరు అని అనేటువంటి భావన, చంచలం దాన్ని చంచలమైనటువంటి అంటారు. అటువంటి చూపులు ఉంటూ ఉంటాయి. చిత్రంగా ఉంటారు, క్రమశిక్షణ కలిగి మంచి ప్రయోజనకారులుగా ఉంటారు, మంచి లక్షణాలను కలిగి ఉంటారు, అందరితో మిత్రులతో బంధువులతో ప్రేమానురాగాలతో కలిగి ఉంటారు. హృదయం విశాలమైనటువంటిది. వీరి హృదయం ఎట్లా ఉంటుందంటే ఎవరైనా ఒక చిన్న సహాయం చేస్తేనే వారిని మర్చిపోలేరు వీరు. అయ్యో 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 పాపం అయ్యో పాపం అంటారు. ఎవరైనా ఒక పక్షికి కానీ జంతువు కానీ మానవుడు కానీ ఇబ్బంది పడుతున్నారంటే ఆ బాధ వీళ్ళకి కలిగినట్టుగా భావించి బాధపడేటటువంటి తత్వాన్ని కలిగిన తత్వం కలిగి ఉంటూ ఉంటారు.
సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు.
ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటుంటారు. మంచి ప్రేమను కలిగి ఉంటారు. ఈ స్త్రీలకి స్వతంత్ర స్వభావాలు అధికంగా ఉంటాయి. అంటే కుటుంబంలో చేసే పెత్తనంలో కానివ్వండి, లేదా లేదా లీడర్షిప్ క్వాలిటీస్ ఉద్యోగంలో కానివ్వండి, చేసే చోట వారే కొంచెం పై చేయిగా ఆ స్కిల్స్ని కలిగి ఉంటారు.
లీడర్షిప్ క్వాలిటీస్.
స్కిల్ కలిగి ఉంటాయి స్త్రీ స్త్రీలు ఇవి చెప్పేవన్నీ కూడా స్త్రీలు
స్త్రీలైతేనేనా? లీడర్షిప్ క్వాలిటీస్ అన్నారు కాబట్టి అడుగుతున్నాను, మరి పాలిటిక్స్ అలాంటి రంగాలు వాళ్ళకి బాగా కలిసి వస్తాయంటారు ఎక్కువగా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. వీరికి తోడు సూర్యుడు కానీ శని కానీ గ్రా జాతక చక్రంలో కూడా కొంచెం బలంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా వాటితో పాటు ప్రథమ సంతానం, ఈ స్త్రీకి పుట్టినటువంటి ప్రథమ సంతానంలో ఉచ్చ స్థితిలో కలిగి ఉంటారు. తనకు మరి ఏ భాగ్యమైతే కలిగిందో ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీకి పెద్ద జ్యేష్ఠ పుత్రుడు ఉన్నత స్థితిలో కలిగి ఉన్న, అంటే మిగిలిన పుత్రులు ఉండరా అని కాదు, ఉంటారు, కానీ ఉన్న వాళ్ళలో కొంచెం ఉచ్చ స్థితిలో ఉండేటువంటి తత్వాన్ని కలిగేటటువంటి సంతానము కలుగుతుంది.
మొదటి సంతానం మాత్రం
మొదటి సంతానం కలుగుతుంది. అటువంటి ఉంటే వీళ్ళకి ఎక్కువగా కీళ్ళు, లివర్స్, నరమ్స్కి సంబంధించిన ఆరోగ్య పీడలు కలుగుతాయి. అంటే అవి ఇప్పుడు కలుగుతాయని కాదు, అంటే భవిష్యత్తులో ఏ వ్యక్తికైనా ఏదో ఒకటి అవసా అవసాన దశలో ఉండాలి కనుక వాళ్ళకి ఇటువంటివి వచ్చేటటువంటి అవకాశాలు నరములకు సంబంధించి కానీ మోకాలకు కీళ్ళకు సంబంధించినటువంటివి కానీ సంక్రమించేటటువంటి లక్షణాలు కలిగి ఉంటారు.
వస్తూనే ఉంటుంది.
వీరికి పూర్ణాయుర్దాయం వచ్చేసరికల్లా ఎనభై సంవత్సరాలు జీవించి ఉంటారు వీరు.
ఎనభై
ఇక వీరికి ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ గండాలు ఉన్నాయో చూద్దాం. వీరికి రెండవ సంవత్సరంలో బాలారిష్ట దోషాలు ఉన్నాయి. పుట్టినటువంటి రెండవ సంవత్సరంలో రెండవ సంవత్సరంలోనే బాలారిష్ట దోషాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
రెండవ సంవత్సరంలోనే.
మూడవ సంవత్సరంలో సర్పగండం ఉన్నది వీరికి మూడో సంవత్సరంలో. ఐదో సంవత్సరంలో అగ్నిగండం ఉన్నది ఐదో సంవత్సరంలో. ఏడవ సంవత్సరంలో వస్త్రబాధలు ఉంటాయి. పదమూడవ సంవత్సరంలో జ్వరము కానీ ఉపద్రవం వల్ల కానీ గండం పొంచి ఉన్నది వీరికి. ఇక పదిహేనవ సంవత్సరంలో ప్రాణభయం ఉంటుంది వీరికి. అరిష్ట ముప్పయో సంవత్సరంలో అపమృత్యు దోషం అనేటటువంటిది ఒకటి ఉన్నది వీరికి, ఈ నక్షత్ర జాతకులకి.
ఇక మిథున మాసంలో అంటే సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించినటువంటి నెల, ఆ ఆ నెలలో కృష్ణపక్షంలో, ఆ నెలలో శుక్లపక్షం కాకుండా కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి రోజు, ఏకాదశి రోజు అయి ఉండాలి, అది ఆదివారం అయ్యి ఉండాలి. ఆ రోజున కనుక శ్రవణ నక్షత్రం కనుక ఉన్నట్లయితే అకాల మృత్యు అనేటువంటిది వచ్చే సూచన ఉన్నది. దీనికి దైవానుగ్రహము చేత ఈ గండముల నుండి తప్పిపోయే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి అది తప్పించుకున్నట్లయితే పూర్ణాయుర్దాయం వీరికి ఎనభై సంవత్సరాలు.
ఆహా, ఓకే. పరిహారాలు కూడా ఉన్నాయి. అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్న నక్షత్రాలతో పోలిస్తే వీళ్ళకి అదే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే గండాలు ఎక్కువగా ఉన్నాయి, పెద్ద అయిన తర్వాత లేవు జనరల్గా.
ఇక రత్నం గండాలు ఎక్కువగా ఉన్నాయి. అవును, కొంత లేవు లేవు అవునవును కొన్ని కొన్ని నక్షత్రాలకే ఆ విధంగా ఉంటుంది.
ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఏ రత్నం బాగా అనుకూలిస్తుంది?
వీరు ధరించవలసిన నక్షత్రాలు చూసుకున్నట్లయితే నక్షత్రాధిపతి చంద్రుడు కనుక ముత్యము వీరు ధరించినట్లయితే మంచిది. చక్కగా వీరి మనస్సు కూడా ముత్యంలాగానే ఉంటుంది, నక్షత్రం కూడా అదే. తరువాత రాశ్యాధిపతి, ఈ నక్షత్రం వచ్చేసి మకర రాశికి సంబంధించింది కనుక ఇంద్రనీలము రాశి రత్నము, అంటే రెండు రత్నాలు ఉంటాయి, నక్షత్ర రత్నము, రాశి రత్నము. ఇందులో ఏ రత్నము పెట్టాలనేటటువంటిది ఆయా పుట్టిన గడియాలను బట్టి ప్రాధాన్యత ఇవ్వటం అనేది శ్రేష్టం. ఆ రత్నాలు కనుక ధరించినట్లయితే వీరికి శ్రేయోదాయకంగా ఉంటుంది
ఇక శ్రవణ నక్షత్రం వారికి అనుకూలించే నక్షత్రాలు ఎటు ఎలా ఉంటాయి, అలా అనుకూలించనివి ఏముంటాయి అంటారు?
తప్పనిసరిగా. శ్రవణ నక్షత్రంలో ఉన్న పుట్టినటువంటి వారికి భరణీ నక్షత్రం, కృతికా నక్షత్రం, మృగశిర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, చిత్తా నక్షత్రం, విశాఖ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం ఇవి పనికొచ్చేటటువంటి అనుకూలమైనటువంటి నక్షత్రాలు. హస్తా నక్షత్రము, రోహిణి నక్షత్రము మాత్రం మధ్యమంగా ఉంటాయి.
మధ్యమంగా
అంత శ్రేయోదాయకం కాదు, నష్టం చేసే నక్షత్రము కాదు, మధ్యస్థంగా ఉంటాయి.
ఫలితాలు కూడా మిశ్రమంగా ఉంటాయి.
కుదరనప్పుడు తప్పనిసరి పరిస్థితులు అయినప్పుడు ఆ నక్షత్రాలు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇక అనుకూలించినటువంటివి అశ్విని నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పుష్యమి నక్షత్రం, మఖా నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం, మూలా నక్షత్రం, శతభిష నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రాలు సమయాలలో వీరికి అనుకూలించదు. కాబట్టి అనుకూలించేటటువంటి నక్షత్రాలు కలిగినటువంటి రోజుల్లో వారు ఏదన్నా తలపెట్టినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకోవటం అనేటటువంటిది మంచిది, ఉత్తమం కూడా. ఇవి వీరికి అనుకూలమైనటువంటి. శ్రవణ నక్షత్రం ప్రారంభించినటువంటి మొదలు నాలుగు గంటలు సరైనటువంటిది కాదు. నాలుగు గంటలకి అంటే ప్రారంభమైన తర్వాత నాలుగు గంటలు అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాలు మంచి సమయం కాదు. ఆ సమయము వదిలి మిగిలిన సమయంలో ఆచరించవచ్చు. ఇక యజ్ఞ దీక్షలకి, వ్రతాలు చేసుకోవటానికి, ఏదైనా వేదాభ్యాసనాన్ని పఠించటానికి కానీ, అట్లానే నవవస్త్రాలు రాజ్యాభిషేకానికి కానీ, విష్ణుదేవతా ప్రతిష్టలకి కానీ, గ్రామ ప్రవేశానికి, యజ్ఞాలకి, పశు సంబంధమైనటువంటి వాటికి కానీ, పౌష్టిక మంత్ర జప హోమాదులు యజ్ఞాలు మొదలుపెట్టే ఆరంభానికి ప్రారంభం చేసేటటువంటి వాటికి కానీ, మంత్రాన్ని స్వీకరించటానికి కానీ, అదేవిధంగా ఆరోగ్య స్నానానికి సంబంధించే విషయంలో కానీ, గృహారంభ సమయానికి సంబంధించి కానీ, నిషేకము, ప్రయాణాలకి, గర్భాధానికి, పుంసానికి, నామకరణ మహోత్సవాలు జరుపుకోవటానికి, అక్షరాభ్యాసాన్ని జరుపుకోవటానికి ఇవన్నీ కూడా మంచిది. అదేవిధంగా విద్యారంభము, ఉపనయనము, చేలము, వివాహము, నవవధూ ప్రవేశము, వాపి కూప తటాకాదులకి, అదేవిధంగా బీజావా వాపనానికి ఇవి యోగ్యమైనటువంటివి నక్షత్రాలు.
అంటే
ఈ ఈ ఈ కార్యక్రమాలకి ఈ నక్షత్రం రోజున చేసుకున్నట్లయితే శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈ ఈ శుభకార్యములు చేయటానికి ఈ నక్షత్రం మంచిది.
ఓకే, మంచిది. అంటే మీరు ఎలాగూ ముందే దేవతా నక్షత్రం అన్నారు కాబట్టి అంటే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందా అండి వీళ్ళకి?
అవును అవునవును దాదాపుగా ఎక్కువగా ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది.
అంటే దై భక్తి కార్యక్రమాలు అవి చేస్తే
సంకల్పకారకుడే చంద్రుడు అంటున్నాం అంటే, కాబట్టి ఏ సంకల్పం అయితే మనం అనుకుంటామో ఈ నక్షత్రాలకు అనుకున్నట్లు ఆ కార్యక్రమం అంత తేలికగా నిర తొందరగా అయిపోయేటట్టు.
అవును ఇంకా కాస్త తొందరగా అయ్యే అవకాశం
తొందర అంటే అర్థము ఎటువంటి ఆటంకాలు లేకుండా అని భావన.
లేకుండా సంపూర్తిగా శ్రవణ నక్షత్రం గురించి, దాని స్వభావం గురించి చాలా చక్కగా వివరించారు గురువుగారు.
సంపూర్ణ.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నక్షత్రాలు వాటి స్వభావాలు కార్యక్రమంలో ఈరోజు మనం శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకున్నాం కదా. మరి ఒక ఎపిసోడ్లో మరి ఒక నక్షత్రం గురించి తెలుసుకుందాం. నమస్కారం.